ధీరజ్ని ఇద్దరిని కూడా దూరంగా నెట్టేసి తన అన్నయ్యపై చేయి చేసుకుంటుంది. ప్రేమ కొట్టేసరికి విశ్వ చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడి కోసం నాపైనే చేయి చేసుకుంటావా అని విశ్వ అంటూ ఉంటే, అవును నా భర్త మీద చెయ్యేస్తే నువ్వని కాదు ఎవరన్నా సరే ఇలాగనే కొడతాను అని ప్రేమ అనేసరికి విశ్వ షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు నా చెల్లెల్ని కొట్టినప్పుడు నేను చేతకాని వాళ్ళగా నోరు మూసుకొని కూర్చోవాలా, నా రక్తం మరిగిపోతుంది అని విశ్వ అంటూ ఉంటే, మొగుడు పిల్లల మధ్య గొడవ పడతారు, తిట్టుకుంటారు, మధ్యలో నీకేంటి, అయినా నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అని ప్రేమ అనేసరికి విశ్వ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏంటి ప్రేమ ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఇక విశ్వ చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ధీరజ్ కూడా ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ వైపు చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. విశ్వ ఇంటికి వచ్చి ఇక ప్రేమ తనని కొట్టినందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ నాన్న అది చూసి, ఏమైందిరా విశ్వ అలా ఉన్నావు, ఎవరితోనైనా గొడవ పడ్డావా, ఇదేంటి చొక్కా చిరిగిపోయింది అని అడుగుతూ ఉంటే చచ్చిపోండి అని విశ్వ అంటూ ఉంటే, ఏంటిరా ఏం మాట్లాడుతున్నావు అని వాళ్ళు అడుగుతూ ఉంటే, మరి లేకపోతే ఏంటి ఆ ధీరజ్ కోసం ప్రేమ నాపై చేయి చేసుకుంది అని చెప్పేసరికి వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ప్రేమ కొట్టడం ఏంట్రా అని అంటూ ఉంటే, అవును వాడు ప్రేమపై నడి రోడ్డు మీద చేయి చేసుకున్నాడు, నేను వెళ్ళి ఆ ధీరజ్పై చేయి చేసుకోబోతూ ఉంటే ప్రేమ నన్నే కొట్టింది అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మనం ప్రేమకి చాలాసార్లు చెప్పాం, అయినా కానీ మాట వినట్లేదు అని వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఇక వదిలేసేరా అని వాళ్ళ నాన్న ధీరజ్ గురించి ప్రేమ గురించి విశ్వకి చెప్తూ ఉంటాడు. అలా ఎలా వదిలేస్తాం, అది ప్రాణం కదా అని విశ్వ చెప్తూ ఉంటాడు. మీరు చేతకాని వాళ్ళలా ఉంటారేమో, నేను అలా ఉండలేను అని విశ్వ చెప్పేసి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తిరుపతి చేతికి ఉన్న చెంబును ఆనందరావు ఇక రంపంతో కట్ చేసి తీస్తాడు. అది చూసి వల్లి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదిగో అమ్మ, ఇందులో ఉన్న నగరాన్ని కూడా తీసుకో అని వల్లికి ఇచ్చేసి ఇక ఆ చెంబును బయటికి వెళ్ళి పడేయబోతూ ఉంటాడు. ఇంతలో ఎవరో రావడంతో ఆనందరావు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, అమ్మ వల్లి నువ్వు లోపలికి వెళ్ళిపో అని వల్లిని లోపలికి పంపేసి తను కూడా తిరుపతి పక్కన ఏమీ తెలియనట్టుగా పడుకుంటాడు. ఇక తెల్లవారగానే తిరుపతి నిద్ర లేచి తన చేయి చూసుకునేసరికి చెంబు ఉండదు. ఇక తిరు తిరుపతిరావు చాలా సంతోషపడిపోతూ రాయి నా చెంబు పోయింది అని ఎగిరి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ కూడా వస్తారు.